Good morning మిత్రులందరికీ నమస్కారం. నాలుగు పథకాలకు గ్రామాల వారీగా షెడ్యూల్ను రిలీజ్ చేసేందుకు సర్కారు నిర్ణయించినట్టుగా ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఒక వార్త రావడం అనేది జరిగింది. ఈ నాలుగు పథకాలు ఏంటి అంటే రైతు భరోసా, ఆ తర్వాత రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు ఇందిరమ్మ ఇండ్లు, ఆ తర్వాత కొత్త రేషన్ కార్డులు. ఈ నాలుగు పథకాలకు గ్రామాల వారీగా షెడ్యూల్ను రూపొందిస్తున్నట్టుగా ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. ఇందులో హెడ్లైన్ ఏమి ఇచ్చారు అంటే నాలుగు స్కీమ్స్కు గ్రామాల వారీగా షెడ్యూల్ అని హెడ్లైన్ ఇచ్చారు. లిస్టు రెడీ చేస్తున్న అధికార యంత్రాంగం రోజు విడిచి రోజు ఒక గ్రామం చొప్పున పూర్తి చేసే ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి పేర్కొన్నారు. సోమవారం లేదా మంగళవారం నుంచి రైతు భరోసా మరియు ఆత్మీయ భరోసా నిధులు విడుదల చేయనున్నట్లు ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక వార్తల్లోకి వెళ్ళినట్లయితే ఇటీవల ప్రారంభించిన నాలుగు ప్రజాపాలన పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు అధికారులు షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. ఈ నెల మూడవ తేదీ నుంచి లబ్ధిదారుల అకౌంట్లలో నిధులు జమ చేయనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి నిర్దేశించుకున్న గ్రామాల్లోని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని ఇప్పటికే ఆర్థిక శాఖ ఆదేశాలు అందాయి. వీటితో పాటే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించారు. మండలాల వారీగా అన్ని గ్రామాల్లో షెడ్యూల్పై ఇప్పటికే అధికారులు ఒక క్లారిటీకి వచ్చారు. రాష్ట్రంలో పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు గ్రామాలు ఉన్నాయి. ఇందులో ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో ఈ నెల ఇరవై ఆరవన గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక్కరోజే నాలుగు స్కీమ్స్ను ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. ఇక మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు కనీసం ఆరు వందల గ్రామాల చొప్పున నలభై రోజుల వ్యవధిలో అన్ని గ్రామాల్లో స్కీమ్స్ను పూర్తి చేసేలా షెడ్యూల్ను రూపొందిస్తున్నారు. ఒకవేళ రేషన్ కార్డులపై క్లారిటీ వస్తే రోజుకొక గ్రామం చొప్పున అయినా సరే నెలలోనే ప్రక్రియ పూర్తి చేసే ఆలోచన చేస్తున్నారు. ఇక ఎవరైనా మిగిలి ఉంటే వారికి మార్చి ముప్పై ఒకటి వరకు కంప్లీట్ చేసేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో నాలుగు స్కీమ్స్ను అమలు చేయాల్సి ఉండడంతో అన్ని శాఖలు సమన్వయం చేసుకోవాల్సి వస్తుంది. గృహ నిర్మాణ, వ్యవసాయ, పౌర సరఫరాలు, పంచాయతీరాజ్, రెవెన్యూ శాఖలు ఆయా పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులను ఒక గ్రామంలో ఫైనల్ చేసుకున్నాకే ఆయా విలేజ్లకు షెడ్యూల్ ఇవ్వనున్నారు. గతంలో ఎకరాల వారీగా పెట్టుబడి సహాయాన్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు గ్రామాల వారీగా లిస్టును ఫైనల్ చేస్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి కూడా అదే పద్ధతి అమలు చేస్తున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్ల జాబితాకు ఇన్ఛార్జ్ మంత్రుల ఆమోదం తీసుకోవాల్సి ఉంది. మార్చి ముప్పై ఒకటి వరకు నాలుగు స్కీమ్స్ను పూర్తి చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అందులో భాగంగానే విడతల వారీగా అన్ని గ్రామాల్లో ప్రజాపాలన పథకాలను పూర్తి చేయనున్నది. ఒక్క రేషన్ కార్డు మినహా మిగిలిన మూడు పథకాల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. దీంతో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను ఆరు వందల గ్రామాలకే కాకుండా అంతకు రెట్టింపు గ్రామాల్లోనూ వేసే అవకాశం అనేది ఉంది. ఫలితంగా ఈ ఈ రెండు స్కీమ్స్ను గ్రామాల్లో ముందుగా పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. మొదటి రోజు మండలానికి ఒక గ్రామం చొప్పున ఆరు లక్షల పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు స్కీమ్స్ను అమలు చేసింది. ఇందులో నాలుగు పాయింట్ నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాల్లో ఎకరానికి ఆరు వేల చొప్పున మరో పద్దెనిమిది వేల నూట ఎనభై మంది రైతు కూలీల అకౌంట్లలోనూ ఆరు వేల చొప్పున వేసింది. ఆయా గ్రామాల్లో పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు, డెబ్బై రెండు వేల కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసింది అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. మొత్తానికి ఈ వార్తను పరిశీలించిన తర్వాత ఇక్కడ రైతు భరోసా, రైతు కూలీలకు ఇచ్చే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గ్రామాల వారీగా ఇక్కడ మూడవ తారీఖు నుంచి షెడ్యూల్ను ప్రభుత్వం రూపొందిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనా కానీ ఈ కొత్త రేషన్ కార్డుల కోసము, ఇందిరమ్మ ఇండ్ల కోసము ఎక్కువగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ రెండు స్కీమ్స్కు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా వాటి వివరాలను వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.